కావలిపట్నంలోని 6వ వార్డు కొనదిన్నె గిరిజన కాలనీలో ఆదివారం ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కోడలు మహిమారెడ్డి నిర్వహించిన ఎన్నికల ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతి ఇంటికి వెళ్లి పలకరించి ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరించారు. మరలా జగనన్న ప్రభుత్వం వస్తేనే పేదలందరికీ న్యాయం జరుగుతుందని, తన మామయ్య ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించగా స్థానికులు ఫ్యాన్కు జైకొట్టడం విశేషం. ఈ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు రేమాల గోవిందరెడ్డి, మాజీ కౌన్సిలర్ వెంకయ్య, కత్తి సుధాకర్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా చెప్పాలి తాత, నువ్వు మర్చిపోకుండా నీ బిడ్డ గెలిస్తేనే అంత బాగుంటుంది. ఈ నెల ఒక్కటే కదమ్మా నీకు చెప్పింది అదే. ఈ నెల చంద్రబాబు నాయుడు గారు సేవ్ చేశారు, అందుకే మనకి ఇంటికి రాకుండా చేశారు. మీ అకౌంట్ లో పడుతుంది మళ్ళీ ఇంటికి. ఈ నెల అకౌంట్ లో పడుతుంది. సేవ్ చేశారు సార్. మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే మళ్ళీ వాలంటీర్లు వీళ్ళే ఈ రోజులు ఇంటికే తెచ్చిచ్చారు కదా మీకు. ఎంత బాగుంటుందో చూసి అదే మాట మీరు అందరికి చెప్పుకుంటే ఏం చేయాలి? మీకు అమ్మఒడి పథకం ఇవన్నీ కూడా అందుతాయి, మర్చిపోద్దండి అక్క. రెండు ఉంటాయి అక్క, ఎమ్మెల్యే ఎంపీ రెండు కావాల్సిందే కదా అన్న వాళ్ళకి కూడా మర్చిపోతాను. మీ
6వ వార్డు కొనదిన గిరిజన కాలనీకి ప్రచారానికి వచ్చున్నాము. ఇక్కడ ప్రతి ఇంటా ఒకటే మాట చెప్తున్నారు, మాకు పథకాలు అందాయి, మేము తప్పకుండా గెలిపించే జగనన్నే అని. ఈ రోజు జగనన్న చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా ఎవరికి ఏం అవసరము, ఎవరికి ఏమి ఇవ్వాలని ఆలోచించి ఎన్నో పథకాలు పెట్టారు. అమ్మఒడి పథకం అయితే ఏంటి, ఇప్పుడు మన స్కూల్ ఎంత బాగుపడ్డాయి నేడు నాడుతో, అలాగే పెద్ద వాళ్ళకి పెన్షన్లు కావచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఎన్నో చేశారు. ఇవన్నీ మనం కూడా గుర్తుంచుకోవాలి. ఇవన్నీ జగనన్న మన కోసమే చేశారు. మరింత సంక్షేమం జరగాలన్నా, అలాగే కావలిపట్నం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా మా మామయ్య గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఓటేసి మన జగనన్న ప్రభుత్వం తెచ్చుకోవాలని కోరుతున్నాము.
తప్పకుండా ప్రత్యర్థులు ఎప్పుడైనా మనల్ని ప్రశ్నిస్తూనే ఉంటారు, అది వారి పని. మనం తప్పు చేసినా చెయ్యకపోయినా, ఎంతో అభివృద్ధి చెందినా వారు అదే మాట చెప్తారు. కాబట్టి అలాంటి వాటికి మేమందరము ఆన్సర్ చెప్పదలుచుకోలేదు. ఇక్కడ డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది, ఎన్నో సీసీ రోడ్లు పడ్డాయి. అది కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది. 3 సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి జరిగింది. 2 సంవత్సరాల పైగా కోవిడ్ వచ్చింది, ఎంత ఇబ్బంది పడ్డామో చూసారు. మరింత పెద్ద ఇక్కడ ఏం జరిగాయంటే మన మైల్ స్టోన్స్ రామాయపట్నం పోర్ట్ కావచ్చు, అలాగే ఫిషింగ్ హార్బర్ కావచ్చు, దానివల్ల ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి. మరింతగా కావలిపట్నం ఎంత అభివృద్ధి చెందబోతుందో, అలాగే ఎన్ని ఆపర్చునిటీస్ రాబోతున్నాయి ఇక్కడికి అందరికీ తెలుసు. అది మరింత జరుగుతుంది. ఇలాగే జగనన్న ప్రభుత్వం వస్తే ఇంకా ఎంతో బాగుపడుతుంది. ఇదంతా మీరు గుర్తుంచుకోవాలి. ప్రత్యర్థులు చెప్పే మాటలు చెప్తూనే ఉంటారు, కానీ ప్రజలకి నిజం ఏంటో తెలుసు, వారు నిజం వైపే ఉంటారు.